నమస్తే, welcome to Uday News. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఒంగోలు ప్రకాశం భవనంలో జాయింట్ కలెక్టర్తో సమీక్ష సమావేశం. ఒంగోలు విమానాశ్రయం ఏర్పాటు చర్యలపై ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి ఆరా. గిద్దలూరు స్ప్రింగ్ బోర్డ్ స్కూల్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన విద్యాశాఖ అధికారులు. అనుమతులు లేకుండా తరగతులు నిర్వహిస్తున్నారనే ఫిర్యాదుతో తనిఖీలు. కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్ అత్యాచారం మరియు హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని మార్కాపురంలో జనసేన ఎంహెచ్పీఎస్ ఆధ్వర్యంలో నిరసనలు. ఖండాంతరాలు దాటి మార్కాపురం చెరువులో దర్శనమిచ్చిన నైజీరియా పక్షులు. పక్షుల రాకతో సందడిగా మారిన చెరువులు, పరిసరాలు. పక్షుల అందాలను ఫోన్లో బంధిస్తున్న ప్రజలు. ఎయిర్పోర్ట్లు, పోర్ట్ల వంటి మౌలిక సదుపాయాల విస్తరణతోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యమని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులురెడ్డి తెలిపారు. ఒంగోలులో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి భూసేకరణపై ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీతో పాటుగా Ongole M L A Damacharla Janardhan Rao, Ongole mayor Gangada Sujatha, revenue అధికారులు పాల్గొన్నారు. అనంతరం ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి విలేకరులతో మాట్లాడారు. తాను రెండు వేల నాలుగులోనే ఒంగోలులో ఎయిర్పోర్టు నిర్మాణానికి సంబంధించి ప్రతిపాదించామని తెలిపారు. ఒంగోలు ప్రాంతానికి ఎయిర్పోర్టు చాలా అవసరమన్నారు. ఈ ప్రాంతంలో గ్రానైట్, ఆక్వా, పొగాకు పరిశ్రమలు ఉన్నాయని తెలిపారు. ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి కొత్తపట్నం మండల పరిధిలోని అల్లూరు, ఆలూరు ప్రాంతాల్లో భూమిని కూడా గుర్తించడం జరిగిందన్నారు. కారణాంతరాల వల్ల అప్పట్లో ఎయిర్పోర్ట్ నిర్మాణం సాధ్యం కాలేదన్నారు. ఇటీవల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో కొత్తగా ఏడు ఎయిర్పోర్ట్ల నిర్మాణం గురించి ప్రస్తావించారని, ఇందులో ఒంగోలు కూడా ఉందన్నారు. దీనిపై జాయింట్ కలెక్టర్ గతంలో ప్రతిపాదించిన ఏడు వందల ఇరవై మూడు ఎకరాల భూమిని పరిశీలించడం జరిగిందన్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన అడ్డంకుల్ని అధిగమించి ఒంగోలు వాసుల ఎయిర్పోర్టు కలను నిజం చేస్తామన్నారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ఒంగోలు నగరానికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఎయిర్పోర్టు నిర్మాణానికి అవసరమైన భూములు ఉన్నాయన్నారు. ఈ సమావేశంలో D R O Visweswararao, R D O G V Subbareddy, Kothapatnam tahsildar Madhusudan Rao, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఒంగోలుకు ఒక విమానాశ్రయం అవసరము అని రెండు వేల నాలుగు సంవత్సరంలో నేను ఎంపీ అయిన తర్వాత అప్పటి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు ప్రఫుల్ పటేల్ గారితో కూడా చర్చించి రెండు వేల ఆరు సంవత్సరంలో ఒంగోలుకు ఒక ఎయిర్పోర్ట్ అవసరం ఉన్నది. ఎందుకంటే ఒంగోలుకు చాలా పొటెన్షియాలిటీ ఉన్నది, అక్వాకల్చర్ ఉన్నది, గ్రనైట్ ఉన్నది, టొబాకో ఉన్నది, ఒంగోలు ఫేమస్ బుల్ అనేది కూడా ఎప్పుడు కూడా వీటన్నిటికి కూడా సామర్థ్యమైన అంటే కెపాసిటీ ఉండాలి టికెట్ కొనుక్కొని వెళ్ళేదాని కొరకు.
ఆ పర్చేసింగ్ పవర్ అనేది కూడా ఉండాలి కాబట్టి అనేది ఇరవై సంవత్సరాల క్రితమే గుర్తించి ఎయిర్పోర్ట్ నిర్మా నిర్మాణం చేసేదాని కొరకు అప్పటి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడిన తర్వాత ఈ ల్యాండ్ ఐడెంటిఫి ఐడెంటిఫికేషన్ అనేది కూడా అప్పటి కలెక్టర్ గారితో కూడా వారు వివరించి చెప్పి కొంత ల్యాండ్ ఎయిర్పోర్ట్ కూడా మనం ఇయర్ మార్క్ చేయాలి, చేస్తే కేంద్ర ప్రభుత్వం వారంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా కూడా వాళ్ళు ఫండ్స్ అరేంజ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అవసరమైన నిధులు కూడా ఒక పర్సంటేజ్లో కూడా తీసుకొచ్చి ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం చేద్దామని ఆలోచనతో అన్నీ కూడా చేయటం జరిగింది. మనం ఇప్పుడు కొత్తపట్నం మండలంలో ఆలూరు, అల్లూరు గ్రామాల్లో, మోటుముల గ్రామాల్లో కూడా ల్యాండ్ అనేది ఎయిర్పోర్ట్ కొరకు దాదాపు ఏడు వందల ఇరవై మూడు ఎకరాలు అనేది కూడా ఇయర్ మార్క్ చేసి అవన్నీ కూడా ఒక సపరేట్గా కంపెనీతో కూడా అంటే డెవలప్ చేసేదాని కొరకు అనేది అప్పుడు సీఎం గారు ఆ ఆలోచనతో కూడా రావటం, అడ్వర్టైజ్ చేయటం కూడా జరిగింది. అది ఈ మధ్య సివిల్ ఏవియేషన్ బిల్ అనేది ఒక పది రోజుల క్రితం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రవేశపెట్టిన తర్వాత ఆ బిల్లులో నేను మాట్లాడుతున్నప్పుడు ఇతర విషయాలు కూడా చెప్తూ మా ఒంగోలులో కూడా ఎయిర్పోర్ట్ అవశ్య ఆవశ్యకత ఉన్నది, ఇది చాలా కాలంగా లిటిగేషన్స్ ఉండబట్టి ఇది ఆగిపోయి ఉన్నది, కానీ దానిని ముందుకు తీసుకురావాలి అనేది మంత్రి గారిని, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారిని కూడా కోరటం జరిగింది. అందుకు ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు మన పదిహేడో తారీఖు రివ్యూ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారితో కూడా ఒక రివ్యూ పెట్టుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఏడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఈ ఏడు కాకుండా ఇంకొక ఏడు పో ఎయిర్పోర్ట్లు కూడా మనం తయారు చేయాలనేది ముందుకు తీసుకురావటం ప్రతిపాదన. అందులో మనం ఒంగోలు కూడా ఉండటం అనేది ఎంతో సంతోషంగా మేము మా గౌరవ శాసనసభ్యులు జనార్దన్ గారు మేము ఎంతో వారు ప్రకటించిన దానికి చాలా ఆనందపడ్డాం. అందుకే జాయింట్ కలెక్టర్ గారిని కూడా కోరిన మీదట వారు సైట్ ఇన్స్పెక్షన్ కూడా అక్కడికి వెళ్ళి చూసి ఈ ఆ అల్లూరు ప్రాంతంలోనూ ఆలూరు ప్రాంతంలో ఉన్న భూములన్నీ కూడా అక్కడ పర్యవేక్షించిన తర్వాత చాలా మంచి అనువైన ప్రదేశం అది, చాలా చక్కగా ఉన్నది అది. వారికే మన జాయింట్ కలెక్టర్ గారికి కూడా చెప్తున్నాం, ఆ అధికారికంగా దాన్ని ఏ విధంగా మళ్ళా రెస్యూమ్ చేసి తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారితో మేము అందరూ ఎమ్మెల్యేలు కూడా మన జనార్దన్ గారి నాయకత్వంలో మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడికి ముఖ్యమంత్రి గారు కూడా దగ్గరికి వెళ్ళి ఈ భూమిని తిరిగి మరలా కూడా మనం తీసుకొని ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ వరకు మనం ఒకటి దాన్ని సపరేట్గా ఒక కంపెనీ అనేది కూడా, అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా దానిని ప్రారంభం చేయటం అనేది కూడా మనకు తెలిసిన విషయం అది. అందులో భాగంగా దీన్ని కూడా తీసుకొచ్చి త్వరితగతిన మనం ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసుకునే దాని కొరకు ఎంతో అవకాశం ఉంది. అన్ని విధాలుగా కూడా అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎయిర్పోర్ట్ల నిర్మాణం అనేది ఎంతో అవసరం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది, పోర్టు, ఎయిర్పోర్ట్ ఇవన్నీ ఉంటేనే ఎకనామిక్గా కూడా ఆంధ్రప్రదేశ్ ఇంకా కూడా అభివృద్ధి చెందేదాని కొరకు వీలవుతుందనే ఉద్దేశం అనేది వారిలో ఉన్నది. చాలామంది ఇక్కడ ప్యాసింజర్స్ అందరూ కూడా విజయవాడకి వెళ్తారు, లేకపోతే తిరుపతికి వెళ్తారు, ఏదో ఎయిర్పోర్ట్లో వెళ్ళి ఎయిర్క్రాఫ్ట్లో ఎక్కడైనా చేరాలనుకునే దానికి. అది లేకుండా ఇక్కడ మనం ఒంగోలులోనే ఏర్పరచుకునే దానికి చాలా అవకాశం ఉన్నది. అందువల్ల గౌరవ శాసనసభ్యులు మేమందరం కూడా వెళ్ళి ముఖ్యమంత్రి గారిని పదే పదే రిక్వెస్ట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో అయినా ఈ ఎయిర్పోర్ట్ వచ్చేదానికి గట్టిగా కృషి చేస్తామని మీకు తెలుపుతున్నాను.
చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహించిన చట్ట వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొన్న అటువంటి వారిపై ఉక్కుపాదం మోపనున్నట్లు గిద్దలూరు రూరల్ నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య హెచ్చరించారు. గిద్దలూరు రూరల్ నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య సామాజిక తనిఖీల్లో భాగంగా ప్రకాశం జిల్లా కొమరోలులోని పోలీస్ స్టేషన్ సందర్శించారు. పోలీస్ స్టేషన్ పరిశీలించి కేసులకు సంబంధించిన వివరాల్ని సబ్ ఇన్స్పెక్టర్ మసూదన్ రావును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఎక్కడైనా జరుగుతుంటే వాటిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని, మట్కాపై ఉక్కుపాదం మోపనున్నట్లు ఆయన తెలిపారు. పేకాట, కోడి పందాలు, నాటుసార విక్రయాలు, దొంగతనాలు వీటిపై కూడా నిరంతరం పోలీసు నిఘా ఉంటుందని తెలిపారు. అలాగే ఇకపై ద్విచక్ర వాహనాలు నడిపే వారందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ వాడాలని, హెల్మెట్ ఉపయోగించని వారిపై అపరాధ రుసుముతో పాటుగా కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తామని, రోడ్డు ప్రమాదాల నుండి ప్రాణాలతో బయటపడాలంటే హెల్మెట్ తప్పనిసరి అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు పాల్గొన్నారు.
ఎట్టి పరిస్థితుల్లో ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ యొక్క ప్రాధాన్యాలను దృష్ట్యా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎవరు చేసినా, మట్కా కానీ ఇసుక కానీ అక్రమంగా ఎటువంటి అక్రమ చర్యలు చేసినా కానీ దాని మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మట్కా అనేది మాత్రం ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గ ప్రాంతంలో ఉన్న దాని మీద ఖచ్చితంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఉక్కుపాదం మోపడం జరుగుతూ ఉంది. ఎవరు అట్టాడు దాడినా కానీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని ఖచ్చితంగా జైలుకు పంపించే ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు కొమరోలులో ఉన్న ప్రధాన సమస్య అయిన ట్రాఫిక్ మీద కూడా దృష్టి పెడుతున్నాం. ఖచ్చితంగా ఆ మెయిన్ సెంటర్లో ట్రాఫిక్ క్లియర్గా ఉండేటట్టుగా ఆక్రమణలు జరిగినాయి, అవన్నీ కూడా పంచాయతీ వాళ్ళ సహకారంతో మొత్తాన్ని క్లియర్ చేసే ఏర్పాటు కూడా చేస్తాము. దాంతోపాటుగా రోడ్డు యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఆ రోడ్డు యాక్సిడెంట్లు కూడా తగ్గించడానికి మేము ఖచ్చితంగా మా ఎస్ఐ గారి ఆధ్వర్యంలో vehicle checking, drunk and drives క్లియర్గా చేస్తున్నాం. అవేర్నెస్ కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నాం. అందరూ కూడా ప్రజలు కూడా గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో హైకోర్టు యొక్క ఆదేశాలను ఉద్దేశించి హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి హై హెల్మెట్ ఖచ్చితంగా వాడాలి. హెల్మెట్ లేకపోతే మాత్రం చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తాం. ఏమన్నా యాక్సిడెంట్ అయితే మాత్రం చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటాం. దాంతోపాటు దొంగతనాలు కూడా జరుగుతూ ఉన్నాయి. పొలాల్లో ట్రాన్స్ఫార్మర్లు కానీ అట్లాంటివి కూడా దొంగతనాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలకి, రైతులకి మేము తెలియజేస్తున్నాము, ఎవరన్నా రైతులు నైట్ పూట ఖచ్చితంగా ఆ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నప్పుడు మీరు ఒక దాని మీద ఒక దృష్టి పెట్టుకొని ఉండండి. ఎవరన్నా అనుమానంగా తిరుగుతున్నా కానీ మాకు తెలియజేస్తే మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. కాబట్టి ఇదంతా గమనించి ఇల్లీగల్గా ఎటువంటి చర్యలు చేసినా కానీ చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము ఖచ్చితంగా స్ట్రెంగ్ యాక్షన్ తీసుకొని వాటి మీద చర్యలు తీసుకుంటాం తెలియజేస్తాం.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని స్ప్రింగ్ బోర్డ్ స్కూల్ను మార్కాపురం డిప్యూటీ డీఈఓ చంద్రమౌళీశ్వరరావు, గిద్దలూరు మండల విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. స్ప్రింగ్ బోర్డ్ స్కూల్లో అనుమతులు లేకుండా ఎనిమిది, తొమ్మిది, పది తరగతులు నిర్వహిస్తున్నట్లుగా వచ్చిన సమాచారం మేరకు ఆకస్మిక తనిఖీలు చేసినట్టుగా డిప్యూటీ డీఈఓ చంద్రమౌళీశ్వరరావు వెల్లడించారు. లోకాయుక్తలో నమోదైన కేసును దృష్టిలో పెట్టుకుని డీఈఓ ఇచ్చిన ఆదేశాల మేరకు పాఠశాల తనిఖీ చేసి నివేదికను పంపుతున్నట్లు తెలిపారు. గతంలో వేరే పాఠశాలకు చెందిన కొంతమంది విద్యార్థులకు ఇక్కడ పాఠాలు బోధించిన విషయం వాస్తవమేనని డిప్యూటీ డీఈఓ అన్నారు. ప్రస్తుతం ఇక్కడ అనుమతులు లేకుండా ఎనిమిది, తొమ్మిది, పదో తరగతులు జరగడం లేదన్నారు. ఎవరైనా కొత్త పాఠశాలకు అనుమతులు తీసుకోవాల్సి వస్తే డిసెంబర్ నుండి ఏప్రిల్ లోపు అనుమతులు పొందవచ్చని డిప్యూటీ డీఈఓ వెల్లడించారు.
నేను మార్కాపురం డిప్యూటీ డిఓని. మా ఈరోజు స్ప్రింగ్ బోర్డ్ స్కూల్ని సర్ప్రైజ్ విజిట్ చేసి చేయడం జరిగింది. ఎంఈఓ గారిని కూడా పిలిచాను నేను. ఇక్కడ లో నర్సరీ నుంచి సెవెంత్ వరకు మాత్రమే క్లాసెస్ జరుగుతున్నాయి. ఇది లోకాయుక్తలో కేసు ఉన్నందువల్ల ఒకసారి సర్ప్రైజ్ విజిట్ చేసి రిపోర్ట్ పంపమని డిఈఓ గారు అడిగి ఉన్నారు. అందుకని మీ ఇద్దరం వచ్చాం. ఇక్కడ హయ్యర్ క్లాసెస్ ఏమి నడపటం లేదు, only eighth ninth tenth classes మాత్రమే లేవు.
ఓన్లీ ఉండేది
నర్సరీ నుంచి సెవెంత్ వరకు ఉన్నాయి.
సెవెంత్.
మీరందరూ చూశారు కదా. ఇప్పుడు నోటీస్ ఇష్యూ చేసాం.
చేశాను
వాళ్ళకి ఏంటంటే ఇంతకుముందు ఇండో స్కూల్ అని ఉంది, ఇక్కడ లేదు.
sir. Okay sir.
ఆ ఇండో స్కూల్ బిల్డింగ్ పడగొట్టితే వీళ్ళు కొంచెం ఇక్కడ పెట్టుకున్న మాట వాస్తవమే.
Okay sir.
మేము నోటీస్ ఇచ్చామంటే వీళ్ళు కమిటీ వచ్చి చూసినప్పుడు ఉండింది. వాళ్ళు ఎంఈఓ గారు నోటీస్ ఇచ్చారు, మేము కూడా నోటీస్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ స్కూల్ లేదు కాబట్టి తీసేశారు పిల్లల్ని.
Sir sir గతంలో అడ్మిట్ అయ్యింటారు కదా వాళ్ళ ఫీజులు కట్టేసి, వాళ్ళ పరిస్థితి ఏంది?
వాళ్ళ పరిస్థితి ఏంటి అంటాడు.
వాళ్ళ ఫీజులు ఏమైనా రికవర్ చేయించారా?
ఫీజులు ఇంకా వాళ్ళు రిటర్న్ చేస్తారు లేదా వేరే స్కూల్.
అదే సార్, మనకు మీకేమన్నా డేటా ఉందా?
నా దగ్గర ఏం డేటా లేదు.
వాళ్ళని రికవర్ చేయడం కానీ మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచించడం కానీ,
ఇప్పుడు వాళ్ళని ఆన్లైన్లో వాళ్ళ పిల్లలు కనుక ఉంటే వాళ్ళని వేరే స్కూల్కి చేర్పించేస్తాం. ఈ స్కూల్లో లేకుండా ఎంఈఓ గారు చేస్తారు.
అంటే ఇప్పటికి నోటీస్ ఇచ్చిన చాలా రోజులు అయింది కదా సార్, అంటే ఇంకా ఇప్పుడు వరకు ఆ చర్యలు
వాళ్ళు లేరు, క్లాసెస్ నడవటం లేదు, ఎక్కడో చేరిపోయి ఉంటారు పిల్లలు.
లేదు చేరిపోయారు. మీరేమన్నా ఇంకొక స్కూల్కి రెఫర్ చేశారా? స్వచ్ఛందంగా మీరే చేరమన్నారా? లేదంటే ఫీజులు రికవర్ చేపిస్తారా?
వాళ్ళే స్వచ్ఛందంగా చేస్తారు.
మీరు ఫీజులు రికవరీ కానీ ఇటువంటి విషయాలు అయితే మీరు ఏం చూడలేదు
ఏం లేదంటే వాళ్ళకి కంప్లైంట్ ఏం రాలేదు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ ఇచ్చి ఉండొచ్చు, ఫీజులు రికవరీ బ్యాక్ ఇచ్చి ఉండొచ్చు. ఒకవేళ ఇవ్వకపోతే కంప్లైంట్ చేస్తే దాని మీద కూడా వచ్చి చూస్తాం.
సార్. ఇప్పుడు ఇండో స్కూల్కి పర్మిషన్ ఉందా సార్?
ఇండో స్కూల్కి పర్మిషన్ ఉంది, అయితే బిల్డింగ్ లేదు,
ఇరవై ఐదు వరకు బిల్డింగ్
సార్, ఇప్పుడు కొత్తగా ఏమైనా అనుమతులు తీసుకున్నారా సార్?
బిల్డింగ్ లెస్. వాళ్ళు కొత్తగా బిల్డింగ్ తీసుకోవాలంటే దాన్ని మళ్ళీ అప్లై చేసుకోవాలి అన్ని ఎన్ఓసీలతో.
సార్ ఎప్పటిలోపు ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలి సార్ వాళ్ళకు?
మామూలుగా షిఫ్టింగ్ కంటూ టైం అంటే ఏం లేదు.
సార్
కొత్త స్కూల్ ఓపెనింగ్కి అయితే పర్మిషన్ కోసం డిసెంబర్ నుంచి ఏప్రిల్లోపు చేసుకోవాలి. దానికి పర్మిషన్ వచ్చిన తర్వాత రికగ్నిషన్కి జూలై థర్టీ ఫస్ట్ లోపు చేయాలి. అయితే స్కూల్ ఆల్రెడీ రికగ్నిషన్ పీరియడ్ ఉంది ఇండో స్కూల్కి.
ఉంది ఉంది.
వాళ్ళు వేరే చోటికి మార్చుకోవాలంటే షిఫ్టింగ్కి పర్మిషన్ పెట్టుకోవాలి.
ఇప్పుడు అడ్మిషన్స్ ఏ టైం వరకు?
తీసుకోవచ్చు సార్? వాళ్ళు ఇప్పుడు కలప స్కూల్
అడ్మిషన్స్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం గవర్నమెంట్ స్కూల్ అయినా ఎప్పుడైనా పిల్లవాడికి ఏజ్ వస్తే, అంటే ఏజ్ ప్రకారం
అంటే వీళ్ళకి ఇంకా పర్మిషన్ రాలేదు కదా.
దాంట్లో చేర్చుకోకూడదు. దాంట్లో ఇండోర్ స్కూల్లో చేర్చుకోకూడదు. బిల్డింగ్ వచ్చి పర్మిషన్ వచ్చిన తర్వాత మాత్రమే పిల్లలతోటి క్లాసులు నడపాలి, అప్పుడు చేర్చుకోవచ్చు.
ఏఐటీయూసీ జాతీయ సమ్మేళనాలు సెప్టెంబర్ ఒకటి నుండి మూడవ తేదీ వరకు విశాఖపట్నంలో నిర్వహించనున్నారని, మూడవ తేదీ మధ్యాహ్నం వేలాది మంది కార్మికులతో మహాప్రదర్శన బహిరంగ సభ ఉంటుందని, జాతీయ సమ్మేళనాలకు ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుండి ట్రేడ్ యూనియన్ నాయకులు వస్తున్నారని ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్ తెలిపారు.
ఏఐటియుసి జాతీయ సమ్మేళనాలు సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో విశాఖపట్నంలో జరగబోతున్నాం. ఈ సందర్భంగా మూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకి వేలాది మంది కార్మికులతో మహాప్రదర్శన, నాలుగు గంటలకి బహిరంగ సభ జరగబోతున్నాం. ఈ యొక్క బహిరంగ సభ ప్రదర్శనలో ఏఐటియుసి జాతీయ నాయకులందరూ కూడా పాల్గొనబోతా ఉన్నారు. ఈ ఒకటి, రెండు, మూడు జరిగేటటువంటి సమ్మేళనాలకి ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి మరి కాకలు తీరినటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులందరూ కూడా రాబోతా ఉన్నారు. ఈ సమావేశాల్లో భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, అదేవిధంగా రైతాంగం యొక్క వ్యతిరేక విధానాల్ని నిరసిస్తూ ఐక్య పోరాటాలు ఏ విధంగా చేయాలనేటటువంటి అంశాలపైన చర్చించి భవిష్యత్తు పోరాట కార్యాచరణని రూపొందించబోతా ఉన్నాం. ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి నలభై రెండు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావటం ద్వారా దేశంలోకి సంపద సృష్టిస్తున్నటువంటి కార్మిక వర్గం పైన దాడి మొదలుపెట్టాడు. అదేవిధంగా పార్లమెంటులో మూడు నల్ల చట్టాలు రైతులకు వ్యతిరేకంగా తీసుకురావటం ద్వారా వ్యవసాయ రంగం కుదేలనిపించే విధంగా రైతుల యొక్క నడుము విరగ్గొట్టినటువంటి మూడు నల్ల చట్టాల వల్ల దేశానికి వెన్నుముకైనటువంటి రైతులపైన కూడా దాడి మొదలుపెట్టారు. అందువల్ల ఈరోజు దేశంలో సంపద సృష్టిస్తున్నటువంటి కార్మిక పైన, రైతులపైన ఈ విధమైనటువంటి చర్యలు నిరసిస్తూ కార్మిక వర్గం, రైతులు ఐక్య పోరాటాలకి సమాయత్తమయ్యాం. గత మూడు నాలుగు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున పోరాటం చేశాం. నరేంద్ర మోడీని గద్దె దించాలని పోరాటాలు ఉధృతంగా జరిగినప్పటికి కూడా ఆయన సీట్లు నలభై ఐదు వరకు తగ్గించగలిగాం, కానీ మరి గద్దె దించలేకపోయాం, దురదృష్టం. అదేవిధంగా భవిష్యత్తులో మరి ఈ ప్రభుత్వం ఒక ఇతర రాష్ట్ర ఇతర యొక్క ప్రభుత్వాలపైన ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, బీహారు రాష్ట్రాలపైన ఆధారపడి ఉన్నది.
మార్కాపురం మండల పరిధిలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా తన దృష్టికి తీసుకురావాలని మార్కాపురం రూరల్ ఎస్ఐ అంకమ్మరావు ప్రజల్ని కోరారు. ప్రకాశం జిల్లా మార్కాపురం రూరల్ ఎస్ఐగా అంకమ్మరావు బాధ్యతలు స్వీకరించారు. నేటి వరకు ఇక్కడ పనిచేసిన వెంకటేశ్వర నాయక్ ఇటీవల బదిలీ కాగా దోర్నాల ఎస్ఐగా పనిచేస్తున్న అంకమరావును సాధారణ బదిలీలో భాగంగా జిల్లా ఎస్పీ దామోదర్ మార్కాపురం రూరల్ ఎస్ఐగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నేడు అంకమరావు బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా రూరల్ ఎస్ఐ అంకమరావు మాట్లాడుతూ శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తే సహించేది లేదని, మండలంలో శాంతి భద్రతల్ని పరిరక్షించేందుకు కృషి చేస్తామని ప్రజలు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా నేడు రూరల్ ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించిన అంకమరావును తెలుగుదేశం పార్టీ మార్కాపురం మండల అధ్యక్షుడు జవాజు రామాంజనేయులు రెడ్డి, మట్టం వెంకటేశ్వర్లు, కాకర్ల శ్రీనివాసులు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్ఐని కలిసి పుష్పగుచ్చాలు శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ప్రకాశం జిల్లా కంభంలోని బోర్డు స్కూల్లోని భవిత కేంద్రానికి సదరు పాఠశాల విద్యార్థి తల్లి షేక్ వరదాన కుర్చీలను బహకరించారు. ఈ సందర్భంగా ఎంఈఓ టూ కే శర్వాణి మాట్లాడుతూ భవిత కేంద్రానికి అవసరమైన కుర్చీలను బహుకరించడం అభినందనీయమని, దివ్యాంగ చిన్నారులు దైవంతో సమానమని, వారి పట్ల ఆప్యాయత అనురాగాల్ని కలిగి ఉండాలని తెలిపారు. అనంతరం దివ్యాంగ చిన్నారి సయ్యద్ చోట మస్తాన్ పుట్టినరోజు సందర్భంగా కేకును కట్ చేసి చిన్నారులకు పంచిపెట్టారు. బోర్డు స్కూల్ విద్యార్థుల అభ్యసన సామర్థ్యాన్ని చతుర్విధ ప్రక్రియలపై వారి అవగాహనను పరిశీలించారు. పాఠ్య పుస్తకాలు, రాత పుస్తకాలను చినిగిపోకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలని, వర్క్ బుక్స్ తప్పులు లేకుండా వ్రాయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఆర్పీలు మురళీమోహన్, రవీంద్ర నాయక్, అకౌంటెంట్ రామచంద్రుడు, ప్రధానోపాధ్యాయుడు వి వెంకటేశ్వర్లు, ప్రత్యేక ఉపాధ్యాయులు ఈశ్వరి, అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back to news. Markapuram మండల పరిధిలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా తన దృష్టికి తీసుకురావాలని మార్కాపురం పట్టణ ఎస్ఐ సైదుబాబు ప్రజల్ని కోరారు. సాధారణ బదిలీలో భాగంగా జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణ ఎస్ఐగా సైదుబాబు బాధ్యతలు స్వీకరించారు. నేటి వరకు ఇక్కడ పనిచేసిన ఎస్ఐను బదిలీ చేయగా ఆయన స్థానంలో నేడు సైదుబాబు ఉద్యోగ బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా పట్టణ ఎస్ఐ సైదుబాబు మాట్లాడుతూ శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తే సహించేది లేదని, మార్కాపురం పట్టణంలో ప్రధానంతో నెలకొన్న ట్రాఫిక్ సమస్యను వీలైనంత త్వరగా క్రమబద్ధీకరిస్తామని తెలిపారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ప్రజలు సహకరించాలని కోరారు. ఇంటింటి సర్వేతో పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కుపై అవగాహన కల్పిస్తూ పకడ్బందీగా ఓటరు జాబితా సవరణ రూపొందించాలని ఎర్రగొండపాలెం తహసీల్దార్ ఎం హరిబాబు అన్నారు.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఓటరు జాబితా సవరణ ప్రక్రియపై ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్షన్ అధికారి మరియు ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కాన్ఫరెన్స్ కు మండలంలోని బీఎల్ఓలు, బీఆర్ఓలు తదితర సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి తహసీల్దార్ హరిబాబు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటింటి సర్వేతో బూత్ లెవెల్ అధికారులు ఇంటింటికి వెళ్లి పరిశీలించి కొత్త ఓటర్ల నమోదు, చిరునామా మార్పు, తప్పుల సవరణ వంటి పనులు చేపట్టాలని సూచించారు. ఓటరు జాబితా సవరణ రెండు వేల ఇరవై ఐదుపై కలెక్టర్ తమీం అన్సారియా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్తో పాటు డీటీ విజయభాస్కర్ పాల్గొన్నారు. కలకత్తాలో మహిళా డాక్టర్ మోహితపై అత్యాచారం చేసి హత్య చేసిన నరరూప రాక్షసుల్ని కఠినంగా శిక్షించాలని జనసేన జిల్లా సెక్రటరీ సయ్యద్ సాదిక్, ఎంహెచ్పీఎస్ మార్కాపురం పట్టణ అధ్యక్షులు ఎం జాబీర్ డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కోర్టు సెంటర్ వద్ద గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద జనసేన పార్టీ మరియు ఎంహెచ్పీఎస్ ఆధ్వర్యంలో కలకత్తాలో మహిళా డాక్టర్ మోహితపై జరిగిన అత్యాచారం, హత్యను తీవ్రంగా ఖండిస్తూ కొవ్వొత్తులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. నిందితుల్ని కఠినంగా శిక్షించాలని, మహిళల పట్ల ఇలా ప్రవర్తించే వారికి మరణశిక్ష విధించి మహిళల్ని కాపాడాలని కోరారు. ఈ సందర్భంగా సయ్యద్ సాదిక్ మాట్లాడుతూ భారతదేశంలో ఇలాంటి సంఘటనలు సాధారణమైపోయాయి. పసిపాపల దగ్గర నుండి పండు ముసలి వరకు కూడా ఈ కామాంధులు వదిలిపెట్టట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి నరహంతకులైన కామాంధుల్ని ఇలాంటి తప్పు జరిగిన వెంటనే నడి రోడ్డుపై ఉరిశిక్ష వేస్తే గానీ ఈ దేశంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కావని ఆశాభావం వ్యక్తం చేశారు. రాక్షసులను కఠినాటి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మార్కాపురం పట్టణంలో జనసేన పార్టీ మరియు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కోల్కతాలో జరిగిన అవమానీయ ఘటన, డాక్టర్కి దుర్మ దారుణంగా రేప్ చేసి నిర్దాక్షిణ్యంగా చంపేసిన దోషులను శిక్షించాలని కోరుతూ ఈ యొక్క నిరసన కార్యక్రమము అంబేద్కర్ స్టాచ్యూ సాక్షిగా ఈడ చేయడం జరిగింది. ఇలాంటి దుర్ దుర్ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు తక్షణ చర్యలు తీసుకొని ఇలాంటి దుర్మార్గులను నడి రోడ్డు మీద నిర్దాక్షిణ్యంగా ఉరి తీయాలని, ఈ తప్పు మరో మరో వ్యక్తి చేయాలంటే వారి వెన్నులో భయం పుట్టే విధంగా, స్త్రీకి రక్షణ కల్పించే విధంగా చట్టాలు రావాలని, ఈ దుర్మార్గుడు ఎవడైతే ఈ ఇలాంటి ఘటన చేశాడో వాడికి నడి రోడ్డు మీద ఉరి తీయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. ఈ దేశంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చి స్వతంత్రం వచ్చి ఈ రోజు ఇలాంటి దుర్ఘటనలు జరుగుతుంటే మనకు స్వతంత్రము ఈ దీనికోసమా వచ్చిందని బాధపడే విధంగా అవమానమైన ఆడకూతుర్లకు రక్షణ లేని ఘటనలు జరుగుతున్నాయి. దయచేసి ప్రభుత్వాలు ఫాస్ట్ ట్రాక్ చట్టాలు తీసుకొని వచ్చి తక్షణమే వారిని నడి రోడ్డు మీద ఉరి తీసే విధంగా చట్టాలు రావాలని, తక్షణమే వారి మీద శిక్షించే విధంగా చట్టాలు రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఎంహెచ్పీఎస్ మార్కాపురం పట్టణ అధ్యక్షులు ఎం జాబీర్ మాట్లాడుతూ వైద్యురాలి హత్యాచార ఘటన అమానుషమని, సమాజంలో వైద్య వృత్తి ఎంతో పవిత్రమైందని, ప్రజలకు సేవ చేయడంలో వారి ప్రాణాలు కాపాడడంలో వైద్యుల సేవలు వెలకట్టలేనివని, అలాంటి వైద్యులకే రక్షణ కరువైతే ప్రజల్ని కాపాడే వారు ఉండరని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మహిళల రక్షణ కోసం పటిష్టమైన చట్టాలను తీసుకొచ్చి మహిళల్ని కాపాడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, పీఎస్ కాలనీ జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎంహెచ్పీఎస్ ప్రతినిధులు, ప్రజలు పాల్గొని నిరసన తెలియజేశారు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాల్ని సంతోషంగా జరుపుకుండే సమయంలో ఈ కోల్కతాలో ఒక జూనియర్ డాక్టర్ని నరహంతకులు మానభంగం చేసి అత్యాచారానికి పాల్పడి చాలా దారుణంగా చంపేయడం జరిగింది. ఇది మనం వింటా ఉంటేనే ఒళ్ళు జగ జగదగించేలాగా ఉంది. ఈ ఈ విషయాలు మన భారతదేశంలో ఇప్పటి నుంచి కాదు, చాలా కాలం నుంచి ఈ హత్యలు మానభంగాలు అనేవి జరుగుతూనే వస్తున్నాయి. అయితే ఈసారి ఏదైతే కోల్కతాలో జరిగిన ప్రాణాలు కాపాడే డాక్టర్ ప్రాణాలు కూడా ఆమె కాపాడలేకపోయింది. అయితే ఈ మానభంగాలు అనేవి పసిపాప నుంచి పండు ముసలి వరకు కూడా ఈ దుర్మార్గులు ఇలాంటి అత్యాచారాలకు పాల్పడతానే ఉన్నారు. అయితే ఈ అత్యాచారాలు ఎవరైతే పాల్పడతా ఉన్నారో ఈసారి నుంచి ఈసారి నుంచి ఇలాంటి అత్యాచారాలు మన భారతదేశంలో ఎక్కడ కూడా జరగకుండా ఈ ప్రభుత్వాలు చాలా కఠినంగా శిక్షలు తీసుకునే వాళ్ళగా ఉండాలా. ఇదే విధంగా మనం సౌదీ అరేబియాలో, గల్ఫ్ కంట్రీస్ లో చూసే మాట అయితే ఇలాంటి మానభంగాలు కానీ ఇలాంటి అత్యాచారాలు కానీ ఎప్పుడైతే జరిగితే అప్పటికప్పుడే వాళ్ళకి చంపేయడమో లేకుంటే తల నరికేయడమో శిరస్సు వధించడమో ఇలాంటి శిక్షలు చాలా దారుణంగా ఉంటాయి. ఇలాంటి శిక్షలు మన భారతదేశంలో కూడా ఎప్పుడైతే తెస్తారో ఇలాంటి నరహంతకుల్ని, ఇలాంటి అత్యాచారాలు అత్యాచారాలు చేసే వాళ్ళకి కఠినంగా ఈ విధంగానే స్పాట్ లో యాక్షన్ గా ఉంటది. వాళ్ళు ఈసారి ఎప్పుడైతే ఇలాంటి దుర్ఘటనలు చేయడానికి కూడా వాళ్ళు భయపడే విధంగా ఇలాంటి కఠినమైన శిక్షలు భారతదేశంలో కూడా విధించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ రోజు ఈ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి మరియు జనసేన సంయుక్తంగా ఈ రోజు ఈ ఈ కార్యక్రమాన్ని, ప్రొటెస్ట్ కార్యక్రమాన్ని అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర చేయడం జరిగింది.
సార్వత్రిక ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు తిరిగి కొమరోలు మండల అభివృద్ధి అధికారిగా దేవగండ్ల నర్సయ్య బాధ్యతలను చేపట్టారు. ప్రకాశం జిల్లా కొమరోలులో ఈరోజు మండల అభివృద్ధి అధికారిగా దేవగండ్ల నర్సయ్య తిరిగి యథాస్థానంలో బాధ్యతలు చేపట్టారు. మే నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికల ముందు అధికారులను బదిలీ చేసిన విషయం తెలిసిందే. అందులో భాగంగానే కొమరోలులో విధులు నిర్వర్తిస్తున్న నర్సయ్య పల్నాడు జిల్లా వినుకొండ ప్రాంతానికి వెళ్లడం, గుంటూరు జిల్లా నుండి కొమరోలుకు మండల అభివృద్ధి అధికారిగా కొత్తపల్లి నరసింహారావు బాధ్యతలు చేపట్టడం, ఆరు నెలల పాటు ఆయన విధులు నిర్వహించడం జరిగింది. సార్వత్రిక ఎన్నికలు ముగియడంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో మళ్లీ అధికారుల బదిలీలు చేపట్టారు. అందరూ భాగంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు కొమరోలులో పనిచేస్తున్న కొత్తపల్లి నరసింహారావు తిరిగి గుంటూరు వెళ్లగా గతంలో ఇక్కడే పనిచేసిన నర్సయ్య ఈరోజు కొమరోలులో బాధ్యతలు చేపట్టారు. పంచాయతీ కార్యదర్శులతో ఉపాధి హామీ ఉద్యోగులతో సమావేశం ఏర్పాటు చేసి రేపు జరగబోయే ఉపాధి హామీ గ్రామ సభపై చర్చించారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ ఏపీఎం మహాలక్ష్మి, ఏవో చల్లా శ్రీనివాస్ కుమార్, మండల విస్తరణాధికారి ఆదం షఫీ, ఉపాధి హామీ ఉద్యోగులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు రెండుకు చెందిన వీఓఏ దూపాటి లక్ష్మీదేవిని అధికారులు విధుల నుండి తొలగించాలని ప్రయత్నిస్తున్నారని ఆమెను తొలగించవద్దని గ్రూప్ మహిళలు అధికారులను కోరారు. ఈ సందర్భంగా వీఓఏ దూపాటి లక్ష్మీదేవి మాట్లాడుతూ రెండు వేల పదిహేడు సంవత్సరంలో పద్దెనిమిది లక్షలతో గ్రూప్ బాధ్యతలు తీసుకుని నేడు ముప్పై ఎనిమిది లక్షల వరకు పెంచారని, ముప్పై నాలుగు గ్రూపులతో గ్రామ సంఘాన్ని కూడా ఏర్పాటు చేశామని, ఎక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని అధికారులు నన్ను తొలగించాలని చూడడం భావ్యం కాదన్నారు. గ్రూప్ మహిళ మరియు సిపిఎం నాయకురాలు అంజమ్మ మాట్లాడుతూ గ్రూప్లోని మహిళలు అందరం ఐక్యతగా లక్ష్మీదేవిని వీఓఏగా కొనసాగించాలని కోరుతున్నామని, గ్రూప్లో డబ్బులు కట్టిన మహిళలందరూ కూడా ఎవరూ ఆమెకు వ్యతిరేకంగా లేరని, అలాంటిది ఆమెను తొలగించాలని చూడడం గ్రూప్ మహిళలుగా ఖండిస్తున్నామన్నారు. మహిళలందరూ కూడా తమ ఆవేదన తెలిపారు. మహిళా సంఘాల ఏపీఎం పాండురంగ ప్రసాద్ను వివరణ కోరగా గ్రూప్ వివోఏలకు కొంతవరకు కాలపరిమితి ఉంటుందని, అదే గ్రూప్ సభ్యుల్లో మరొకరిని తీసుకుని మార్పులు చేర్పులు చేయడం ఇలాంటివన్నీ సహజంగా జరుగుతుంటాయని, గ్రూపులు ఎప్పుడు తీసివేయరని, కేవలం వివోఏలు మాత్రమే మారుతుంటారని అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం చెరువులోకి ఖండాంతరాలు దాటి వేల కిలోమీటర్లు ప్రయాణించి నైజీరియా పక్షుల చెరువులో మొదటిసారి కనబడడంతో పట్టణ ప్రజలు సందడి చేశారు. తమ చెరువులో వచ్చిన ఈ విదేశీ అతిథులుగా భావించి పట్టణ ప్రజలు కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. దేశం నుండి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి కొంగజాతి పక్షుల్ని మార్కాపురం పట్టణ ప్రజలు అతిథులుగా భావిస్తూ సంరక్షించుకుంటూ మురిసిపోతున్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అరవిటికోట గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. అప్పుల బాధ తాళలేక దూదేకుల కాసిం వలి అనే రైతు పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పురుగుల మందు తాగిన కాసిం వలిని కుటుంబ సభ్యులు వైద్యం కోసం గిద్దలూరుకు తరలిస్తుండగా మార్గ మధ్యంలోనే మృతి చెందాడు. కాసిం వలి గత మూడు సంవత్సరాలుగా పొలం కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసుకుంటున్నాడు. వ్యవసాయం లాభసాటిగా లేకపోగా బాగా అప్పులు పెరిగిపోయాయని గత కొద్ది రోజులుగా కాసిం వలి ఆవేదన చెందుతున్నట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు. జరిగిన సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. పోస్టుమార్టం కోసం రైతు మృతదేహాన్ని గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట పట్టణంలోని అమరావతి అనంతపురం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం సంభవించింది. పొద్దుటూరు నుండి భువనేశ్వర్ మిర్చి లోడ్తో వెళ్తున్న లారీ ఆటోను తప్పించే క్రమంలో డివైడర్ పైకి దూసుకెళ్లింది. డివైడర్పై ఏర్పాటు చేసిన ఇనుప కమ్మిలను లారీ ఢీకొట్టింది. ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో ప్రజలు అక్కడ ఎవరూ లేకపోవడంతో భారీ ప్రాణ నష్టం తప్పింది. లారీ డ్రైవర్, క్లీనర్ ప్రమాదం నుండి సురక్షితంగా బయటపడ్డారు. ఎదురుగా వస్తున్న ఆటోను తప్పించే క్రమంలోనే ఈ ప్రమాదం జరిగిందని లారీ డ్రైవర్ వెల్లడించారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.